ఏం సారు, ఎట్టుంది చేను?
ఆ?
ఎట్టుంది చేను?
చేను ఎట్టుంది అని అడగాకు. నేను దిగినంటే మామూలుగా ఉండదు.
అట్టనా?
చేను ఒక రేంజ్లో పెట్టినా చూడు ఎట్టుందో. ఏమంటే వాన ఎక్కువయ్యి రొంత ఆడాడ తాలు పోయింది. ఏం వాన పడింది అసలు? అది వాన అంటారా? దయ్యం అది, రాక్షసి వాన. పడమని అప్పుడు పడదు, ఇప్పుడు పీక్కొని తిందామని పడుతుంది ఒకటే. మేము బాగా ఒడ్లు పండేటప్పుడు చూజురా, ఆడాడ తాలు పోతున్నాయి. బాగా వద్దులే, అందుకేనేమో రైతులు ఓ అంటుంటారు బాధలతో.
పడతాంటాదిలే బాంగా.
పడతాంటాదిలే, నాకు కూడా తెలుసులే. మరి ఇంతనా పాసు గులవాన?
ఓయమ్మో, ఏం ఈ పొద్దు మనిషి సీరియస్గా ఉండావే?
ఆ?
సీరియస్గా ఉండావే?
సీరియస్గా ఏం ఉండనులే. ఈరోజు ఆదివారం కాదు, సీరియస్గా ఏం ఉండను. జామ్ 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 అని ఉంటా.
అట్టనా? అందుకేనా ఈ పొద్దు అట్ట జామ్ జామ్ అని ఉండావు?
ఏం జామ్ జామ్ అంటే బాగుండానా?
బస్ సూపర్గా ఉండావులే.
ఈరోజా? నేను బాగానే ఉంటా, నువ్వే నన్ను ఏదేదో అని నన్ను మూడు అప్సెట్ చేస్తావు.
నువ్వు బాగుంటావని నాకు భయం.
ఏమి?
ఏదో ఒకటి చేస్తావని.
నేనేం చేచ్చా?
అమ్మో, ఏదో ఒకటి చేస్తావు నువ్వు.
అంటే?
ఏదో ఒకటి నీకు తెలియదేం.
ఏదో ఒకటి చేస్తా అని భయమా నీకు?
ఈ పొద్దు ఇట్ట రెడీ అయ్యి వచ్చినావంటే ఇంకా మామూలుగా ఉంటది ఆ కథ.
ఎవరికో ఒకరికి స్పాట్ పెట్టింటానా ఈరోజు?
పెట్టింటావు ఖచ్చితంగా.
పిలుచుకొని వచ్చుకుంటానా చేనుకి?
ఏమో, యాడ పెట్టినావో చెట్ల బండల సాట.
పెట్టినా, పెట్టినా, అదో ఆడ పెట్టినా. ఆడ కయ్యలో కింద ఈ వరి కయ్యలు, ఇవి వరి వీళ్ళే ఏమంటారు దీళ్ళను, ఇవి కూడా తెలుదు నాకు. వరిలో కింద నీళ్ళలో పండబెట్టినా, పోయి లేపుకుపో.
చేప మాదిరే, చేప మాదిరే?
లేపుకొని రాపో, ఇంటికి ఆ?
చేప మాదిరే?
చేప మాదిరి నీళ్ళలో పండుకోబెట్టినా.
అట్టనా?
ఆడికి పోయి పిలుచుకొని రాపో. పోతా పోతా ఇంటికా ఇరిసి పోదాం ఇద్దరం.
అట్టనా?
ఈ అడ్డ మాటలు మాట్లాడకు, ఎవరిని పిలుచుకొచ్చుకుంటా? ఏంటి ఈ పిరి మాటలు?
మళ్ళా ఇంత బాగా రెడీ అయ్యి వచ్చినాక నాకు అనుమానం రాదా?
ఇంత బాగా రెడీ వచ్చే సంతోషపడాలా. అబ్బా, నా మొగుడు ఎంత బాగుండాడు, ఎంత పద్ధతిగా చేను కాడికి వచ్చినాడు, ఎంత పద్ధతిగా చేను పండించనాడు, నా మొగుడు పద్ధతి గలవాడు అని చెప్పి నన్ను మెచ్చుకొని, ఇంకా నలుగురికి చెప్పి బాగా నన్ను హైప్ చేయి. ఏందో
ఆ నలుగురే మచ్చు చెప్పినారులే.
ఏమని?
ఏమోనో, ఈ పొద్దు చేను కాడికి పోయినాడు చూడు పో అని చెప్పినారులే.
చేను కాడికి పోయినాడు, ఇద్దరిని పిలుచుకొని పోయి జింగి చక్క, జింగి చక్క, జింగి చక్క, జింగి చక్క, జింగి చక్క, జింగి చక్క డాన్స్ చేస్తా ఆడుపో అని చెప్పినారా?
ఓయమ్మో, ఏమి? ఓయబ్బా, ఏ అట్ట డాన్స్ చేస్తున్నావు?
మరి లేకపోతే ఏందో, చేను పోయాడు పో, చూసుకోపో, బాగుండాడు పో అన్నారంట. నేను బాగానే ఉంటా, నీకు చెప్పే నా కొడుకులు సింపిరి సింపిరి నాయర్లు, సింపిరి ముండలు చెప్తుంటారు. నువ్వు వాళ్ళ మాటలు నమ్మాకు, నన్ను నమ్ము. నన్నే నమ్ము.
నమ్ముతానలే. ఇంకా పతివ్రత, నమ్ముతానలే.
నమ్ము మరి. సర్లే కానీ, ఈరోజు ఆదివారం. కోడిని కోసినావా? మేకను కోసినావా? కుక్కను కోసినావా? గాడిదని కోసినావా? లేకపోతే ఇట్టాడు వేస్ట్ నా కొడుకులు ఉండారు చూడు, నీకు ఏదైనా చెప్తుంటారు నా గురించి, వాళ్ళను కోసినావా?
ఎవరినో ఒకరిని కోసింటాపా ఇంటివా.
ఎవరినో ఒకరిని అంటే ఎవరిని కోసినావు?
ఎవరినో ఒకటిని.
చెప్పు బా, ఎవరిని కోసినావు?
ఎవరినో ఒకరిని కోసి కడిగి పెట్టినాలే.
కోసి కడిగి పెట్టినావా? ఏది, మేకని కడిగినావా, మనిషిని కడిగినావా, ఏమి దేనిని కడిగినావా చెప్పు.
చేపను.
చేపలు తెచ్చినావా?
చేపల కూర వండినాపా.
చేపల కూరాకు వండినావా ఈరోజు?
తిందుపా.
అబ్బబ్బబ్బబ్బా, ఈరోజు ఇంకా చేపల కూరాకు తిని
తిని ఇంటి వెనకిల పోయి సెల్లులో మాట్లాడాల. ఇంటి వెనకిల పోయి సెల్లులో మాట్లాడాల నువ్వు.
హతవిధి.
వాయమ్మో.
చేపల కూరాకు తింటే యానన్నా బాగా ఇంట్లో నిద్రపోతా, అంతేగాని నువ్వు ఏంది ఇట్లంటావు? చేపల కూరాకు తిని బాగా ఇంటెనికి పోయి ఫోన్లలో మాట్లాడుకో అంటావు, నువ్వేం మనిషివి?
నువ్వు చేసేవి అటాటి పనులే కాదు.
ఎట్టాటి పనులు?
ఇంక అటాటి పనులే నువ్వు చేసేది.
నేను ఎట్టాటి పనులు చేయను. చేపల కూరాకు తిని బాగా పండుకుంటా ఇంట్లో.
ఏ ఈ పొద్దు ఈడ లయ్యలు ఇచ్చినావు?
సరేలే గాని చేపలే తెప్పించినావా? ఇంకా ఏమన్నా చికెను, మటను, ఇంకా ఏమన్నా తెప్పించినావా?
అవెల్లా తెప్పించే నువ్వు మాట వింటావా నువ్వు?
ఏం చేసినా మాట వినకుండా?
ఏం చేసినావో నీకే తెలియాలి.
తెప్పి, పచ్చి చేపలే కాదు, కావాలంటే ఇంకొక అర కిలో కానీ, మనది చిన్న కుటుంబం, ఒక అర కిలో కానీ చికెన్ తెప్పి, ఇంకొక అర కిలో మటన్ తెప్పి, మొత్తం కలిపి వండి పెట్టు. నేను బాగా తింటా, మిమ్మల్ని బాగా చూసుకుంటా, పొలానికి వచ్చా, పొలం పండించా, ఇంకా ఏమైనా ఇంకా వేరే వేరే పనులు చేచ్చా, ఇంకా ఆ పనులు చేచ్చా, ఈ పనులు చేచ్చా, మిమ్మల్ని బాగా చూసుకుంటా, నేను లెక్క సంపాదించా.
అవెల్లా పెడితే నువ్వు మాట వినేటోనివేనా?
ఏమది?
వాయమ్మ. నువ్వు చేసే పనులే అట్టాడి ఉండాయి ఇంట్లో. ఇప్పుడు కూడా చేను కాడికి నువ్వు ఊరికి వచ్చింటావా? దామ్మడి మాట్లాడుకుంటూ వచ్చినావంటనే.
దావమ్మడి మాట్లాడుకుంటా వచ్చి, ఒమ్మే, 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 నా పెళ్ళాము సుచాది, నువ్వు చిన్న చిన్నగా వంగి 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 నడుచుకుంటారా, నాతో పాటు నిలబడి రావాకు అని చెప్పి వంగబెట్టి ఇట్లా బొచ్చు పట్టుకుంటా ఈడ్చుకుంటూ వచ్చిన, ఈడ్చుకుంటూ వచ్చి ఆడ పండబెట్టినా దాంట్లో బురదలో, పండుకో, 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 నా పెళ్ళాం వచ్చింది అని.
నువ్వు అట్టాటోనివే.
అటటో నేనా? ఏమి ఇంత నమ్మకం లేకుండా పోయింది నా మీద ఏమది?
నమ్మకం లేదు దొరో. ఆహా, నీ మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదు దొర అంటావా? నమ్మకం పెట్టుకోబ్బా, నేను మంచోడిని.
నీ మీద నేను నమ్మకం పెట్టుకోను దొరా. ఇంకా పా దొరా ఇంటికి.
పోదామా?
ఈడ ఏందో ఇంకా చుట్టూ చూస్తున్నావు. యాడ పెట్టినావో, తొట్లలో పెట్టినావో, చెట్లలో పెట్టినావో, కాలువలలో పెట్టినావో, నాకు అర్థం కాకుండా ఉంది.
తొట్లలో, చెట్లలో, స్టార్టర్ పెట్టెలలో, గడిలలో పెట్టికి అవేం ఎలక పిల్లలా?
ఈ ఎలక పిల్లలు.
లేకపోతే ఏం పాము పిల్లలా? మనుషులు కూడా పండుకుంటారు చెట్ల కింద, వర్రి కదా, ఆడ ఈడ ఆడ దాపెడితే.
నువ్వు రాత్రి పూట కూడా బండ కింద పెడతావు నువ్వు.
మనుషుల్నా?
ఆ.
బండ కింద కూడా దాపెడతానా?
ఆ.
ఆవ్, బండ కింద దాపెడతా. ఇదో ఉంది, బండ కింద ఉంది. మే, లే మే, మే, లే మే, ఇంటికి పోదువు. నా పెళ్ళాం వచ్చింది మే, పోదురా మే ఇంటికి.
ఇంకా
మళ్ళా కావాలంటే రేపు వచ్చురా మే. లే, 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 దయ్యముంటా, లే. లేపినా లే, అమ్మి వస్తుంది బయటికి.
అట్ట కాదు. నేను వచ్చి చూసినాను అనుకో, తేలు చంపుతానా, తేలు చంపుతానా అని సొడ్డు వేసుకుంటావు నువ్వు.
ఈడ కాదు.
అవు.
ఆ రోజు యాక్చువల్‌గా జరిగింది ఏంటంటే, నేను చేనకాడికి వచ్చినానా, వచ్చి చేనలో తిరిగి బండ మీద కూర్చున్నానా, తేలు నా కాలు కింద పోతుంది. టక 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 చంపుతా నేను తేలును. అప్పుడే నువ్వు వచ్చినావు. ఏం చేస్తాండావు, గడ్డిలో ఏం చేస్తాండావు, రా ఇంటికి అంటావు. అంటే తేలును కూడా చంపకూడదు. ఆ తేలు ఎంత ఉంది అనుకున్నావు? సుమారుగా ఇంత ఉంది తేలు. కొండి ఇట్లా ఎత్తుకొని నాకెళ్ళి ఈట కూర్చుంది. ఎక్క చెప్పుతో చెప్పుతో కొట్టి దాన్ని చంపి పారేయి.
ఇంకొకసారి చెప్పు, తేలు ఎంత జంపు ఉంటాది?
ఇంత జంపు ఉంది.
అంత జంపు కూడా ఉంటాదా?
ఉంది మరి, నేనేం చేయాలా?
అబ్బా, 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 ఏం నటన నేర్చుకున్నావు నువ్వు? ఇట్ట మాట్లాడబట్టే కదా నన్ను ఇట్ట చేసేది నువ్వు.
ఎట చేసినా?
ఎట చేసినావు పాప?
నేను ఏందో ఎట్ట చేయనులే కానీ నువ్వు తప్పుగా అపార్థం చేసుకోకు. నేను మాట్లాడే ప్రతి మాట నువ్వు అపార్థం చేసుకోకు. నువ్వు అపార్థం చేసుకుంటే నేనేం చేయలేను. ఇంటికి పోయి పచ్చాపల కూరాకు తిని బాగా రెస్ట్ తీసుకుందాం ఇద్దరం.
ఇంటి వెనకల పోయి సెల్లులో మాట్లాడదు పా.
ఏంది నోరెత్తితే సెల్లులో మాట్లాడతావు, సెల్లులో మాట్లాడతావు, సెల్లులో మాట్లాడుకో అంటావు.
ఏం నీకు ఆ మాట అంటే కోపం ఎందుకు నీకు?
అవును, నేను ఎవరితో మాట్లాడను. నేను ఎవరితో మాట్లాడినా నా ఫ్రెండ్స్తోనే మాట్లాడతా, అంతేగాని నేను ఏ అమ్మాయితో మాట్లాడను.
ఇటాటి మాటలు ఇన్నాం పా నీది. పా, పా, ఇంటికి వాను.
సరే, సరే. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇంకా నేనేం చేయలేను. ఇంకా పదాం పా ఇంటికి.
ఇంకా పా, ఇంటికి వాను.
పదామా?
ఆ.
పదామా?
ఆ.
చేపలు ఎన్ని తెచ్చినావు?
ఎన్నో కొన్ని తెచ్చింటాపా.
1 కేజా?
2 కేజీలు తెచ్చినాపా.
3 కేజీలా?
ఆ, మిద్దెక్కి వనుకుందిరాంగా తిని.
నాకే 1 కేజీ పెట్టు, తింటా, పుష్టికరంగా తిని మిమ్మల్ని బాగా సాక్కుంటా. నేను గట్టిగా ఉంటే మీరు బాగున్నట్టే.
ఆవ్. ఈ పొద్దు చేపలు తిని ఇంకా మిద్దెక్కి మాట్లాడతావేమో బా సెల్లులో.
మిద్దెక్కి మాట్లాడతానా చేపలు తిని?
ఆ.
ఏమి అతి మాటలు?
నువ్వు అటాటోనివే నువ్వు అటాటోనివే.
ఎవరు బాగా నేర్పించారు బా.
ఆ,
లేకపోతే ఇంతకుముందు అట్టలేను. మామూలుగా ఏదైనా డౌట్ వచ్చినా ఏం ఎవరితో మాట్లాడుతున్నావు అంటే ఫ్రెండ్తో మాట్లాడుతానంటే, "ఆ, ఓకే, ఓకే, మాట్లాడి ఇంకా ఇంట్లోకి వచ్చి బువ్వ తిను" అంటున్నావు. ఈ మధ్య ఎవరు చెప్తుండారో, ఎవరు నేర్పిస్తుండారో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
వాళ్ళే అబద్ధం చెప్పలేదు పా.
నిజమేనా?
నువ్వు చేసేటివి నంగ పనులల్లా చెప్తున్నారు పా వాళ్ళు.
నంగ పనులా?
ఆ, పా, పా. ఏ నటన చేయకు, ఇక్కడ ఏడ పెట్టినావో ఇంకా ఏం లే పొద్దు. అట్ట ఇట్ట చూస్తున్నావు ఇంకా.
ఛ, పా.
పా.
ఏం ఇంత మన అనుమానం మనిషి మీద?
పా, ఇంటికి వాను.